దేవా విషయంలో మిథున అనుకున్నది కోరుకున్నది సాధించగలిగేలా ఉందని, ఖచ్చితంగా గెలుస్తుంది అన్న నమ్మకంతో ఉన్న ఆదిత్య అలా గెలవకూడదని ఒక భయంకరమైన ప్లాన్ అయితే వేయడం జరుగుతుంది. ఆ ప్లాన్ని తిప్పికొట్టి మిథున దేవా విషయంలో గెలుస్తుంది అన్నదే ఈ వీడియో. అసలు ఏం జరిగింది, మిథున ఎలా గెలిచింది, హరివర్ధన్ దేవాని అల్లుడుగా ఒప్పుకున్నాడా లేదా అనేది ఈ వీడియోలో చూసి తెలుసుకుందాం. మిథున ఇప్పుడు చాలా కోపంగా ఉంది దేవా విషయంలో. ఎవరో తాగమంటే నువ్వెలా తాగుతావు, నీ వ్యక్తిత్వం గురించి నేను ఎంతమందికి ఎంత మంచిగా చెప్పుకున్నాను, కానీ నువ్వు ఇలా అని కాదు కదా, అలాంటప్పుడు నువ్వు వాళ్ళు తాగమని ప్రేరేపిస్తే నువ్వు ఎలా తాగేవంటూ మిథున కోపం అయిపోతూ ఉంటుంది. అయితే దేవాకి తాగిన మైకలు తను ఏ మిథున తిట్టేది అర్థం కాదు, ఏమీ అర్థం కాదు, అంత హెవీగా తాగేసేయడం వల్ల. అయితే ఇక లలితమ్మ చెప్పిన మాటల వల్ల మిథున మరల తన మనసు మార్చుకుంటుంది. ఎంత తప్పు చేసినా భర్తని మనం సపోర్ట్ చేయాలి, భర్త అడుగుజాడల్లోనే ఉండాలి, భర్తను తక్కువ చేయకూడదు, ఇలాంటి గొడవలు అనేవి సహజం అన్నట్టు చెప్పడంతో ఇక మిథున మాట్లాడాలని అనుకుంటుంది. దేవ చాలాసార్లు ట్రై చేస్తాడు మిథునతో మాట్లాడదామని, కానీ మిథున చాలా కోపంగా ఉంటుంది. అయితే మిథున ఒంటరిగా కూర్చో ఉంటే అసలు ఎప్పుడు ఇలాంటి యాంగిల్ని అయితే దేవాలో చూడలేదన్నమాట. మిథున సారీ అని ఆకుల మీద రాసి పంపిస్తాడు. ఆ ఒక్క సీన్తో మిథునకి ఫ్లాట్ అయిపోతుందన్నమాట. ఎంత హ్యాపీగా ఫీల్ అయిపోతుందో, దేవా నువ్వు నాకు సారీ చెప్పావా, అసలు నీలో ఇలాంటి మార్పు నేను ఎక్స్పెక్ట్ చేయలేదు, నువ్వు నాకు సారీ చెప్పడం ఏంటి అని పరిగెత్తుకుంటూ వెళ్ళి కౌగిలించుకుంటుంది. కౌగిలించుకోవడమే కాదు, అసలు వదిలిపెట్టదు. అలానే దేవా కూడా మిథునని దగ్గరకు తీసుకుంటాడు. వీళ్ళిద్దరు ఇంత హ్యాపీగా ఉన్నారా? అయితే వెనకాల నుంచి ఆ ఉన్మాది ఆదిత్య చూస్తూ ఉంటాడు. అసలు మామూలుగా చెప్పాలంటే ఆదిత్య కూడా చాలా మంచివాడు. వాళ్ళ అక్క వల్ల, వాళ్ళ అక్క మాట్లాడే మాటల వల్ల తన బ్రెయిన్లో ఏదో పురుగు కుట్టినట్టు ఇప్పుడు ఇలా బిహేవ్ చేస్తున్నాడు అనమాట. ఆల్రెడీ పెళ్ళి అయిపోయింది, ఇది ఇప్పుడు దేవాని భర్తగా అంగీకరించింది, తన భర్తగా కోరుకుంటుంది. అయినా కూడా మిథున భార్యగా కావాలంటాడు, దేవా భార్య కాదు అంటాడు, ఆదిత్య భార్య అన్నట్టు అనుకొని ఇదంతా అయితే చేస్తున్నాడు అనమాట. మనకి ఎవరో ఒకరు సీరియల్లో విలన్ ఉండాలి కాబట్టి పురుషోత్తముని పక్కన పెట్టి ఇప్పుడు ఆదిత్యనే మనకు విలన్ లాగా చూపిస్తూ ఉన్నారనమాట. అయితే వాళ్ళిద్దరు అలా కౌగిలించుకొని మాట్లాడుకుంటూ ఉంటే ఈ ఆదిత్య చూడలేకపోతాడు. ఎక్కువసేపు వీళ్ళు కౌగిలించుకుంటే ఎంత దూరం వెళ్తారో ఏంటో అని మధ్యలో దూరేసి ఆ మిథున అని పిలవగానే, ఆదిత్య రా, నాకు ఖచ్చితంగా నాకు నమ్మకం వచ్చింది ఆదిత్య, నేను అనుకున్నది సాధిస్తాను, నేను గెలవగలుగుతాను అన్న నమ్మకం నాకు వచ్చింది ఆదిత్య. దేవాలో ఈ మార్పు నేను అసలు ఎప్పుడు ఎక్స్పెక్ట్ చేయలేదు తెలుసా. మొదటిసారి తను చేసిన తప్పుకి సారీ చెప్పాడు అంటేనే తనలో మార్పు మొదలయ్యింది అని చెప్పగానే దేవా హ్యాపీగా ఫీల్ అవుతుంటాడు. కానీ ఆదిత్య మొహం అయితే మాడిపోయి ఉంటుందన్నమాట. ఇక ఆవాలు కోడిగుడ్లు కొట్టినా కూడా ఆమ్లెట్లు అయిపోతాయి, ఆవాలు అయితే చిటపట్లాడిపోతాయి, ఆ విధంగా ఉంటుందన్నమాట. కానీ మిథునకు ఫేస్ కనపడకుండా, అవునా మిథున, నువ్వు ఖచ్చితంగా అనుకున్నది సాధిస్తావు, నీలో పట్టుదల నాకు తెలియందా, అన్నట్లు చెప్తాడు. కానీ దేవాకి మాత్రం తేడా కొడుతూ ఉంటుంది. ఆదిత్య బిహేవియర్ ఇది కాదే, ఎంతో సౌమ్యంగా మాట్లాడతాడు, అటువంటిది ఇప్పుడు ఇంత ఓవర్గా మాట్లాడుతున్నాడు, ఓవర్గా రియాక్ట్ అవుతున్నాడు, ఏంటబ్బా అన్నట్టు ఒకవైపు అనుమానమే ఉంటుంది. అయితే ఈ ఆదిత్య వీళ్ళని చూస్తూ చూస్తూ ఉంటే వీళ్ళంత దూరమైన వెళ్ళిపోయేలాగున్నారు, మిథున అనుకున్నది సాధించేలా ఉంది, ఖచ్చితంగా మిథుననైతే గెలవనివ్వకూడదు అనుకొని ఇక తను ఒక ప్లాన్ వేస్తాడనమాట. అయితే ఇప్పుడు ఏంటి అంటే అంతకుముందు వరకు త్రిపురకి ఏం చెప్పేది లేదు ఆదిత్య. ఇప్పుడేంటి ప్రతిదీ అక్కతో షేర్ చేసుకుంటున్నాడు, ఇంకేమైనా పనికి మళ్ళీ ఐడియాలు ఏమైనా ఇస్తుందేమో వాటిని కూడా అమలు చేద్దాం అన్నట్టు. అయితే ఈ సూర్యకాంతం అంతకుముందు చెప్పుంటుందన్నమాట ఈ త్రిపురకి, ఈ దేవాని భాను అనే అమ్మాయి ప్రేమిస్తూ ఉంది, కానీ వీడు అసలు పట్టించుకోడు. ఈలోపే మిథునతో ఇలా తాళ బలవంతంగా తాళి కట్టడము, పెళ్ళవడం ఇదంతా జరిగింది, కానీ ఆ పిల్లకి మాత్రం వాడంటే ఎంత ఇష్టం అన్నట్టు చెప్తుందనమాట. అయితే ఇప్పుడు మనము అస్త్రంలాగా ఆ బస్తీ పిల్లనే వాడుకుందాము, ఆ పిల్లని రంగంలోకి దింపుదాము అన్నట్టు. ఆ పిల్ల కూడా ఏంటి దేవాను కోరుకుంటుంది కాబట్టి మిథునని సైడ్ చేయాలంటే చూస్తూ ఉంటుంది. అప్పుడు దేవా మి దేవా మిథున ఇద్దరు సపరేట్ అయిపోతారు. అప్పుడు భానుకేమో ఆ దేవాగాడు ఆ బస్తీగాడు దొరుకుతాడు, నువ్వు మిథునని పెళ్లి చేసుకోవచ్చు అన్నట్టు త్రిపుర ఐడియా ఇస్తుంది అనమాట. అయితే అసలు భాను ఎక్కడుంటుంది ఏంటి అంటే ఇక ఆ బస్తీలో వెళ్తుంది. మామూలుగా భాను చాలా మంచి అమ్మాయి, దేవాని ఎంతగా ఇష్టపడుతుందో, కానీ ఏ రోజు ఒక సాటి ఆడపిల్లలాగా మిథునని ఏదో చేసేద్దామని అట్లయితే అనుకోదు. దేవ అంతటి దేవ తనని ఇష్టపడాలి పెళ్లి చేసుకోవాలని అనుకుంటుందే తప్ప మిథునని ఇంకేదో చేసేద్దామని అయితే అనుకోదన్నమాట. ఈ ఇప్పుడు త్రిపుర ఈ ఆదిత్య ఏమనుకుంటున్నారు, దేవ అంటే ఇష్టం కాబట్టి మిథునకి యాంటీ అయిపోయి మనకు సపోర్ట్ చేస్తుందిలే అన్నట్టు అనుకొని వెళ్తారనమాట. అయితే భాను కలిసి ఎవరు మీరు, మిమ్మల్ని ఎప్పుడు చూసినట్టుంది కానీ ఎవరు గుర్తుకు రావడం లేదంటూ ఉంటే నేను మిథున వాళ్ళ వదిన్ని అని చెప్తుంది. అవునా, మీరు నన్ను ఎందుకు కలవడానికి వచ్చారు అని భాను అడిగితే, నీకు దేవా అంటే ఇష్టం కదా అంటే, ఇష్టమేంది నా ప్రాణం వాడు అన్నట్టు చెప్తుంది. మరి నీ ప్రాణం నీ దగ్గర ఉండాలి కదా, ఇప్పుడు మిథునని దూరం చేస్తే నీ ప్రాణం నీకు దక్కుతుంది కదా అంటే ఒక రకంగా చెప్పాలంటే హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఎందుకంటే దేవ తనకు సొంతం అయితే చాలు తన భర్త అన్న ఫీలింగ్లో ఉంది కదా. కానీ అది జరగదు కదా, ఆ అమ్మాయి మెడలో తాళి కట్టేసిండు, ఆ పిల్లనే భార్యగా అనుకుంటుండు, ఆ పిల్లేమో నా భర్త భర్త తాళిని చూపించి తిరుగుతూ ఉంది, ఇంకా ఎక్కడొస్తారులే నాకు రాధిక అంటే, నువ్వు మాకు గనక హెల్ప్ చేస్తే నువ్వు అనుకున్న విధంగానే దేవా నీ సొంతం అవుతాడు, మిథున మా తమ్ముడు సొంతం అవుతుంది, మాతో చేతులు కలుపుతావా అని అడుగుతారనమాట. అయితే ఫస్ట్ ఆలోచించి, ఏ ఏంది లొల్లి, నాకు ఇలాంటి ఏమి నాకు నచ్చదు, నేను నా జీవితం బాగుపడడం కోసం ఒక అమ్మాయి జీవితం నాశనం చేయాలా, అయినా నేను నిన్న ఈ మధ్యన వాళ్ళిద్దరు ఇష్టపడుతున్నారని అర్థమైంది, దేవ మిథున కోసం ప్రాణాలు తెగించి మరీ చే కాపాడి తీసుకొచ్చాడు, ఇక వాళ్ళిద్దరి జీవితాల్లోకి నేను వెళ్ళను అన్నట్టు భాను మాట్లాడుతుంది. కానీ భానుని రెచ్చగొడతారనమాట ఈ త్రిపురను ఆదిత్య. అయితే ఇక భాను కూడా సరే నాకు కాస్త టైం కావాలి, నేను ఆలోచించుకోవాలి అని చెప్తుంది. ఎన్ని రోజుల్లో ఆలోచించుకుంటావు, ఎంత టైం తీసుకుంటావో చెప్పు, ఆలస్యం అయ్యే కొద్దీ దేవ నీకు దూరం అవుతూనే ఉంటాడు, వాళ్ళిద్దరూ మరీ ప్రేమలో మునిగిపోయేంత వరకు ఉండకూడదు, వాళ్ళిద్దరిని ఏదో ఒకటి చెప్పి వాళ్ళిద్దరి మధ్య దూరం పెంచేలాగా చేయాలి, ఇప్పుడు నువ్వైతేనే దేవాని మిథునని దూరం చేయగలవు అన్నట్టు మాట్లాడతారు. సరే నేను ఏం చేయాలో చెప్పండి, నాకు నచ్చితే నేను చేస్తా, లేదంటే నన్ను ఇబ్బంది పెట్టకూడదు అన్నట్టు చెప్తుందన్నమాట. సరే ఇది ప్లాన్ అన్నట్టు చెప్తారు. అయితే భాను ఏమంటుందంటే సరే అని ఒప్పుకుంటుంది. ఈ ఏదో ఒక మూల తనకి ఒక ఆశ అనమాట. సరే దేవా నాకు సొంతం అవుతాడు కదా, మిథునని వదిలేస్తాడు కదా, మిథున జీవితం కూడా ఆదిత్యతో బాగానే ఉంటుంది కదా, తన జీవితం అయితే నేను నాశనం చేయట్లేదు కదా అన్నట్టు అనుకొని సరే అని అంటుంది. నువ్వు దేవాతో క్లోజ్గా ఉండాలి, ఇప్పుడు దేవా మిథున వాళ్ళ ఇంట్లో ఉన్నాడు కాబట్టి నువ్వు అక్కడికి వెళ్ళి గందరగోళం చేసి రచ్చరచ్చ చేస్తే అప్పుడు ఖచ్చితంగా ది హరివర్ధన్ దేవాన్ని తరిమేస్తాడు, అప్పుడు నీ దేవా నీతోటి వచ్చేస్తాడు, మిథుని మేము అక్కడ ఉండేలాగా చేస్తాము అన్నట్టు మాట్లాడతారు. సరే ఇదేదో బాగుంది అని సరే అని చెప్తుందనమాట. ఇప్పుడు మిథున దేవాలు హరివర్ధన్ ఇంట్లో ఉన్నారు కదా, ఈ భాను ఏం చేస్తుందంటే చక్కగా చీర కట్టుకొని దేవాకి ఇలా ఉంటే నచ్చుతుంది అని అంతకుముందు ఒకసారి అనుకుందనమాట. అది వర్కౌట్ అయింది కూడా. అందుకని మిథునలాగే కట్టు బొట్టు అంతా మార్చేసి వెళ్తుందనమాట. అయితే వెళ్తూ ఉంటే ఇక హరివర్ధను ల లలితమ్మ వీళ్ళ ముందర కావాలనే దేవ మీద మీద పడి పడి మాట్లాడుతున్నట్టు ఉంటుంది. అయితే అక్కడే భానుకు ఒక విషయం అయితే అర్థమవుతుంది. తను కన్నెత్తి కాదు కదా, కనీసం అసలు పట్టించుకొని కూడా పట్టించుకోడు దేవ. అందులోనూ మిథున దేవాలు ఇద్దరు ఇష్టపడుతున్నారు, ఇద్దరు గాఢంగా ప్రేమించుకుంటున్నారన్న విషయం అయితే అర్థమవుతుంది. ఇలాంటి వాళ్ళ మధ్యలో నేను ఉండడం తప్పు, నేను ఉండకూడదు అని ఆదిత్యకు పెద్ద ట్విస్ట్ ఇచ్చి అక్కడ నుంచి.